ప్రకటన_గ్రంథం యొక్క ధ్యానాలు. రండి, వచనము తర్వాత వచనాన్ని ధ్యానిద్దాం. ప్రకటన_గ్రంథం మొదటి అధ్యాయం నాలుగు ఐదు. యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ భాగములో కొన్ని విషయాలను మనం వివరంగా నేర్చుకుందాం. మొదటిదిగా ఆసియాలో ఉన్న ఏడు సంఘములు, రెండవదిగా భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడు, మూడవదిగా ఏడు ఆత్మలు, నాలుగవదిగా నమ్మకమైన సాక్షి, ఐదవది మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడు, ఆరోది భూపతులకు అధిపతి, ఏడవది యేసుక్రీస్తు, ఎనిమిదవది కృపా సమాధానములు కలుగునుగాక. మొదటిగా ఆసియాలో ఉన్న ఏడు సంఘములు. దేవుని బిడ్డలారా, ఈ ఏడు సంఘాలు ఎక్కడున్నాయంటే ఆసియా మైనర్లోని ప్రధాన రోమన్ రహదారి వెంబడి వ్యూహాత్మకంగా ఉన్నాయి. ఈ ఏడు సంఘాల పేర్లు ఏవనగా ఎఫెసి, స్ముర్న, పెర్గెము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవోదికియా అను ఏడు సంఘాలు. దేవుడు ఈ సంఘాలతో ప్రత్యేకంగా మాట్లాడినాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడు. దేవుని బిడ్డలారా, దేవునికి సమస్తం తెలియను. ఆయన ఆధీనంలో వర్తమాన భూత భవిష్యత్ కాలములు ఉన్నవి. అంటే జరుగుతున్నది, జరగబోయినది, జరగబోతున్నది దేవునికి స్పష్టముగా తెలియను. అందుకే దేవునికి తెలియను గనక ఆయన చెప్పినప్పుడు మనము వినాలి. మనము ఆయన మాటకు లోబడినప్పుడు ఆయన మన వర్తమానమును మన భవిష్యత్తును మార్చివేయును. ఎందుకంటే సమస్త కాలములో ఆయన ఆధీనంలో ఉన్నవి. అందుకే దేవుడు మన విషయమై ఈ విధంగా సెలవిచ్చినాడు. యిర్మీయా ఇరవై తొమ్మిది పదకొండు, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి దేవుడు మన విషయమై మన జీవితాన్ని దీవించాలని, ఆశీర్వదించాలని మన భవిష్యత్తును ఆయన ప్రణాళికతో నిర్ణయించినాడు. కాబట్టి ఆయనకు లోబడినప్పుడు మన జీవితం ధన్యమవుతుంది. ఎందుకంటే భవిష్యత్తు ఆయనకే తెలియను. మూడవది ఏడు ఆత్మలు.
దేవుని సింహాసనం దగ్గర ఏడు ఆత్మలను మనం చూస్తున్నాం. ఈ ఏడు ఆత్మలు పరిపూర్ణతకు గుర్తు, అంటే పరిపూర్ణమైన ఆత్మ గలవాడు అని అర్థము. నాలుగవది నమ్మకమైన సాక్షి. ఇక్కడ నమ్మకమైన సాక్షి అంటే యోహాను కాదు, బాప్తిసమిచ్చి యోహాను కాదు. నమ్మకమైన సాక్షి అంటే యేసు ప్రభు మాత్రమే. యోహాను సువార్తలో యేసు ప్రభు ఒక మాట అంటాడు, నేను ఇచ్చు సాక్ష్యము నమ్మకమైనది, దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు గొప్ప సాక్షి, నమ్మకమైన సాక్షి. ఆయన పరలోకం గురించి, నిత్య జీవం గురించి, తండ్రి గురించి సాక్ష్యం ఇచ్చినాడు. ఆయన సాక్ష్యము నమ్మకమైన సాక్ష్యము. ఐదవది, మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచినాడు. యేసు ప్రభు మృతుల్లో నుండి మొదటివాడిగా లేచినాడు. అర్థం, మరి చాలామంది పాత నిబంధనలో ప్రార్థన ద్వారా లేచినారు. క్రొత్త నిబంధనలో యేసు ప్రభు లాజరని లేపినాడు, ఇంకా చాలామందిని లేపినాడు. కానీ ఇక్కడ అర్థం ఏంటంటే వారు చనిపోయి లేచిన కూడా తిరిగి చనిపోయారు. కానీ యేసు ప్రభు తిరిగి లే చనిపోలేదు. కాబట్టి చనిపోయిన వారిలో మొదటివాడిగా మృతుల్లో నుండి సమాధిలో నుండి లేచినాడు. కాబట్టి మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా మొదటివాడిగా ఆయన లేచినాడని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. ఆమేన్. ఆరవది, భూపతులకు అధిపతి. అందుకే దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది, దేవుడు ఆయనను అన్నిటికంటే అందరికంటే పైకి హెచ్చించినాడు. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతివాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభును ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించెను. ఏడవది యేసుక్రీస్తు. యేసు అంటే రక్షకుడు అని అర్థం, క్రీస్తు అంటే అభిషక్తుడు అని అర్థం. అంటే లోకమున్న వారందరినీ పాపం నుండి విమోచించడా విమోచించి రక్షించడానికి నియమింపబడినవాడు. దేవుని బిడ్డలారా, యోహాను భక్తుడు యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన బిడ్డలందరికీ కూడా కృపా సమాధానములు కలుగునుగాక అని దీవిస్తున్నాడు. ఈ కృపా సమాధానములు ఎవరు ఎవరి ద్వారా కలగాలో స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఎనిమిదవది, కృపా సమాధానములు మీకు కలుగునుగాక. యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది. వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాని నుండి, ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి.
నమ్మకమైన సాక్షి, మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడును, భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, సంఘమునకు ఎంత గొప్ప ఆశీర్వాదం మనకు ఉన్నది ఇక్కడ మనం గ్రహించుచున్నాం. దేవుని కృపా సమాధానము ఎంతో గొప్పది, ఎంతో బలమైనది. ఆయన కృప ముందు, ఆయన సమాధానం ముందు ఏ సమాధానము నిలవజాలదు. దేవునికి మహిమ కలుగునుగాక. తండ్రి యొద్ద నుండి, ఆయన సింహాసనం యొద్ద నుండి, యేసుక్రీస్తు నుండి, పరలోకం నుండి సంఘమునకు కృపా సమాధానములు కలుగునుగాక. ఆమేన్.